Hi bro, Bigg Boss season nine start అయింది, చూస్తున్నారా?
Hi bro. Yeah, సీజన్ నైన్ స్టార్ట్ అయింది, మంచిగా స్టార్ట్ అయింది. ఇదివరకు ఓన్లీ సెలబ్రిటీసే ఉన్నారు, ఇప్పుడు సెలబ్రిటీస్ కమ్ కామన్ మ్యాన్స్ ఉన్నారు.
మ్మ్.
ఆల్రెడీ బిగ్ బాస్కు ముందేనే కొన్ని ఆడిషన్స్ జరిగాయి, అది కూడా పవర్ఫుల్గా జరిగాయి.
అగ్ని పరీక్ష.
అగ్ని పరీక్ష జరిగి అగ్ని నుంచి కొందరు ఆహుతైపోయారు, ఇప్పుడు కొందరే సెలెక్ట్ అయ్యారు.
ఆ.
అందులో మనకి నచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ముఖ్యంగా ఎవరు?
రితు చౌదరి, సంజన, ఇమ్మాన్యుయల్ అండ్ పినిస్ పినిసెట్, సుమన్ శెట్టి.
ఆ. ఆ. సు- సుమన్ శెట్టి, జయం సినిమాలో అలీ.
యా, జేఎం సినిమాలో మంచి కామెడియన్.
మ్మ్. ఓకే, ఎలా అనిపించింది మరి ఈ సీజన్ లాస్ట్ సీజన్ కంటే?
ఈ లాస్ట్ సీజన్ కంటే ఈ సీజన్ మంచి రసవత్తంగా ఉంది. ఎందుకంటే కంటెస్టెంట్లో దమ్ము లేకపోయినా కంటెంట్లో దమ్ము ఉంది.
మ్మ్.
ఎందుకంటే మన బిగ్ బాస్ నైన్ అనేది ఒక ఎక్కడికో వెళ్ళిపోబోతుంది. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ వచ్చాడు కాబట్టి కామన్ మ్యాన్ క్రియేట్ చేసే అద్భుతాలు కామన్గానే ఉంటాయి.
మ్మ్.
Yes,
mask man ఎలా అనిపించింది?
yeah, mask man one of the psycho villain in this Bigg Boss nine.
hmm. మ్మ్.
ఆయన అయితే ఒక విలనిజాన్ని చూపిస్తున్నాడు. డెఫినెట్గా ఆయన టాప్ ఫైవ్లో ఉండబోతున్నారని నా అభిప్రాయం.
మ్మ్. Manish?
Manish lover boy is simple and స్టేటస్గా play చేస్తున్నాడు.
మ్మ్.
డెఫినెట్గా ఆయన కూడా రీచ్ అవబోతున్నాడు.
మ్మ్. అమ్మాయిలలో ఈమె
అమ్మాయిలో Rithu Chowdary one of the famous actor and మంచి సాలిడ్ కంటెంట్ ఇస్తుంది, సాలిడ్గా ఉంటుంది. డెఫినెట్గా రితు చౌదరిలో టాప్ ఫైవ్లో ఉండబోతుంది.
రీసెంట్గా ఆ, శ్రేష్ఠ కూడా ఎలిమినేట్ అయిపోయింది, Srishti Varma.
Yeah, I feel so bad, ఎందుకంటే Shreshta is a great dancer and choreographer, but suddenly she was eliminated by lack of playing.
hmm. Hmm.
So I feel so sad because she is one of the beautiest contestant in Bigg Boss nine.
hmm.
So I'm very sad because she is very talented. She came from north, but she started career in Andhra Pradesh.
hmm.
So ఆమె వెళ్ళిపోవడం చాలా బాధగా ఉంది. ఎందుకో ఆమెకి
శ్రష్టి శ్రష్టి ఎలిమినేట్ అనేది ఒక పొలిటికల్గా వైరల్ అవుతుంది, అంటే మెగా ఫ్యాన్స్ ఆమెని ఓట్లు వేయలేదు, కావాలని బయటకు పంపించారు అని.
యా యా అది జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంటేజ్ ఇది కరెక్ట్. ఎందుకంటే షష్ఠి మీద కొంచెం నెగిటివ్ వెళ్ళింది. ఎందుకంటే Jani master is the great great choreographer in in Telugu film industry.
choreographer.
So ఆయన మీద కేసు పెట్టిందని కొంతమందికి నెగిటివ్ అయింది. సో దానివల్ల ఆమె ఏంది ఆయన మీద కేసు పెట్టడం ఏంటి అన్న దీంతో ఆమె నెగిటివ్ అయింది.
మ్మ్. మ్మ్.
సో దాన్ని మనం ఏం చేయలేం. బట్ ఆమె ఈ షోకి రావడం కూడా one of the great thing.
మ్మ్.
ఎందుకంటే ఆమె ఇన్ని కష్టాలు పడుతూ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతుకుతూ ఆమె బిగ్ బాస్ అనే ఒక లైవ్ షోకి రావడం అనేది గ్రేట్ థింగ్.
మ్మ్.
బట్ ప్రజలు సపోర్ట్ చేయలేదు. So it's very bad.
అంటే సీజన్ సెవెన్తో పోల్చుకుంటే, సీజన్ ఎయిట్తో పోల్చుకుంటే సీజన్ నైన్ చాలా డల్గా ఉంది. అసలు కంటెంట్ బాగాలేదు, అసలు టాస్కులు కూడా ఏం బాగాలేవు.
Yeah,
వాళ్ళు చిన్నపిల్లలాగా ఆ గుడ్ల గురించి కొట్టుకోవడం, కాఫీల గురించి కొట్టుకోవడం, చాక్లెట్ల గురించి కొట్టుకోవడం, ఎంతవరకు కరెక్ట్ అది అంటే?
yes, యాహ్! ఇది season eight, nine, one, two, three వాటితో పోల్చుకుంటే ఇది కొంచెం డల్‌గా ఉంది. ఎందుకంటే కంటెస్ట్‌లో దమ్ము లేదు.
ఉమ్.
కంటెస్టెంట్‌లో స్ట్రాంగ్‌నెస్ లేదు.
చూడాలన్న ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అంటున్నాను.
చూడాలనే ఇంట్రెస్ట్ లేదు. ఏదో చూస్తున్నాం తప్పదు.
ఉమ్.
ఎడిక్ట్ అయిపోయాము.
ఉమ్.
ఆహ్, 'బిగ్ బాస్ నైన్' కని చూస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఆహ్, చూడాలి ఫైనల్‌గా ఎలా ఎళ్తదనేది స్ట్రాటజీ. అసలుకే నాగార్జున ఈ మధ్య మంచి కూలీతో మంచి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు.
ఉమ్.
ఆయన ఇంకా స్ట్రాటజీ ఏమైనా మార్చుతారేమో చూడాలి. We have to see. నాకు తెలిసి ఆయన్ని తీసేసి వేరే వాళ్ళు ఈసారి పెడితే బావుండనుకున్నా.
అంటే డబల్ హౌస్ డబల్ డోస్ అన్నాడు.
హ్మ్.
ఆ, రణరంగ
డబుల్ డోస్ అనేది సింగిల్ డోస్ కింద అయిపోయింది. ఎందుకంటే నాగార్జున గారు బోర్ కొట్టేసారు నాకు. 'బిగ్ బాస్'లో ఆయన నచ్చలేదు.
ఉమ్.
కొత్త వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి. ఎప్పుడు ఆయనే ఆహ్, ఆహా!
రణరంగం రణరంగం అన్నాడు, ఏమో ఏ అంత ఏం అనిపించట్లేదు.
ఏ ఏమో నాగార్జున గారు 'కూలీ' సినిమాతో డల్ అయిపోయారు.
ఆ. ఉమ్.
సినిమా చేసినాక నాగార్జున గారు ఇది కూడా బాగోలేదు. I don't like.
అంటే ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ తర్వాత ఏదన్నా కొంచెం జో
చూడాలి, జోస్ పెరుగుతదని చూడాలి. సంజన కూడా బానే ప్లే చేస్తుంది. సంజన కెప్టెన్ అయింది. సో, సంజన కూడా one of the great actor.
ఉమ్. అంటే సంజనని వీళ్ళందరూ కొంచెం ఇన్సల్ట్ చేశారు కొన్ని టైంలో. ఇది ఒక అడ్వాంటేజ్. ఇప్పుడు కెప్టెన్ అయిన తర్వాత మళ్ళీ ఆమెను కొంచెం దగ్గర అవుతున్నారు, ఎలా అనిపించింది?
యా! ఏదైనా ఆహ్, చీ బెల్లం ఉన్న దగ్గరికే చీమలొస్తాయి అన్నట్టుగా ఆమె కెప్టెన్ అయింది కాబట్టి ఏమైనా ఆమె ఎవరికైనా నెగెటివ్ చేస్తదని ఆటోమేటిక్‌గా అందరూ దగ్గరకవుతున్నారు.
ఉమ్.
కానీ అది కరెక్ట్ కాదు.
ఉమ్.
ఆమె స్ట్రిక్ట్‌గా ఉండాలని నా అభిప్రాయం.
ఇమానియల్ ఉన్నాడు, రాము రాథోడ్.
ఇమాన్యుయల్ చాలా హ్యాండ్సమ్‌గా ఉంటాడు.
ఉమ్.
<laughs> కామెడియన్ మంచి జబర్దస్త్‌గా జబ కండలు పెంచాడు.
<laughs>
కాకపోతే నడుము లేదని అందరూ ఆయన్ని గిల్లుతున్నారు.
అవును.
చూడాలి, మంచి కామెడియన్ ఇందులో ఎలా చేస్తాడనేది ఇంకా స్టార్ట్ అయింది కదా ఇప్పుడే.
ఉమ్.
We have to see how he is play.
మొత్తానికైతే లాస్ట్ సీజన్తో పోల్చుకుంటే ఈ సీజన్ బోర్ ఉంది, చూడాలి.
Very bore, very bore. I I I hate this season. Nine.
Okay bro, thank you. Okay, thank you.
Thank you everyone.